గ్లోబ్ న్యూస్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వార్తలకు స్వాగతం బీసీల కోసం చలో ఢిల్లీ మహా కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు బీసీ రిజర్వేషన్ల బిల్లును పార్లమెంటులో ఆమోదించాలని నిరసిస్తూ ఈరోజు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీ సంక్షేమ సంఘాలకు మద్దతుగా చలో ఢిల్లీ మహా కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కొండా సురేఖ గారితో కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ ఐలయ్య గారు ఈ ధర్నాలో పాల్గొన్నారు వీరితో పాటు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘాల నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు బీసీ ఇంత గర్జనకు వచ్చినటువంటి రాష్ట్ర నలుమూలల బీసీలకు పెద్దలు బీసీల పక్షపాతి బీసీలకు నేను అండ ఉన్న భారతదేశంలోనే తెలంగాణ రోడ్ మోడల్ గా ఇంత ధైర్య సాహసాలు చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీల పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా భారతదేశంలో తెలంగాణ ఒక బీసీలకు వరంగా బీసీలకు ఒక దేవుళ్లెక్క ఉన్నటువంటి రేవంతను ఇలా నిజంగా కూడా భారతదేశంలో బీసీలంతా కూడా గర్వించదగ్గ విషయంగా ఇలా నలభై రెండు శాతం కులగణన నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్థికంగా రామాజిక రాజకీయంగా సామాజికంగా చట్టంలో చట్టం అసెంబ్లీలో చట్టం చేసి ఇలా ఢిల్లీ పంపి ఢిల్లీలో కూడా పార్లమెంట్లో బిల్లు చట్టం చేయాల్సిందిగా షెడ్యూల్ షెడ్యూల్లో చేర్చొచ్చుగా ఇంత పెద్ద ధర్నా చేస్తే కూడా ఇలా పార్లమెంట్ ఎంపీలు మిగతా రాష్ట్ర ఎంపీలు కూడా ఇంత పెద్ద ఎత్తున బీసీలకు మద్దతు తెలుపు కూడా చాలా గొప్ప విషయం భారతదేశంలో రాహుల్ గాంధీ గారి ఆలోచనను మొదటగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసే ఘనత మన పేదమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి గతంలో ఎన్నో ప్రగాల్ పలికి నేను ఓబీసీని నేను బీసీ ప్రధాని అంటాడు మరి బీసీలకు ఆయన చేసే న్యాయం ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు బీసీలకు అండ నిలవకపోతే తప్పకుండా వచ్చే ఎలక్షన్లలో బీసీలంతా కూడా ఏకమై మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేసుకుంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ కులకేళం తెస్తారు కాబట్టి ఏదైతే కులకేల విషయంలో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు దేశంలోనే రోడ్ మోడల్ తయారైంది కాబట్టి ఈ రోడ్ మోడల్ ఇలా రాహుల్ గాంధీ గారి ఆలోచన ఇంప్లిమెంట్ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి కాబట్టి మనకు బీసీ ఒక పెద్దగా బీసీ యొక్క గండగా గౌరవ ముఖ్యమంత్రి నిలిచండి కాబట్టి ఇలా ఢిల్లీలో ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేయగలడం తప్పకుండా పార్లమెంట్ లో ఈ బిల్లు పాస్ చేయాలి నైన్ షెడ్యూల్ లో పెట్టి తమిళనాడు రైతాగా తమిళనాడులో ఉన్న లో మన తరఫున అమలు చేయాల్సిందిగా పెద్దలకు మరొకసారి మా బీసీల పక్షాన రెండు చేతులు చేర్చి చేస్తున్నా JPC! JPC! Jai